ఆదోని మండలం ధనపురం గ్రామ ప్రజల సమక్షంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన శుభ సందర్భంగా గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు మీనాక్షి నాయుడు ఆహ్వానించడం జరిగింది. అలాగే గెలుపు సంబరాలు గ్రామ ప్రజల మధ్యన నాయకులు, కార్యకర్తలు అందరితో కలిసి మీనాక్షి నాయుడు చేతుల మీదుగా కేక్ కట్ చేయడం జరిగింది. అలాగే ఈ నెల పన్నెండవ తేదీన ప్రమాణ స్వీకారోత్సవానికి ఆదోని నియోజకవర్గం నుండి భారీ ఎత్తున ప్రజలు గ్రామ వాడ యందు బాణాసంచాలు కాల్చి మన్యం శ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారోత్సవ సంబరాలు జరుపుకోవాల్సిందిగా ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిపశ్చేదసాదనం శ్రీ మహాగణాధిపతయే నమః. నమో దేవీ సరస్వతి వాజే భగవాజనేవతి ఓం సహస్రశీర్ష పురుషః సహస్రాక్ష సహస్రపాద్ సభూమిం విశ్వదా యద్భూతం యచ్చ భవ్యం ఉతామృతత్వస్యేన అథ ధ్యాయాగుష్మపురుషః. నిఖిలసురాసురవందితవరాహక్షేత్ర విభూషణస్య నిధి వీధి గుణ సభరణ సత్వనిధి తత్వనిధి భక్తి గుణ శ్రీనివాస పరమాయుష్మమారోగ్యమావీధ శోభమానం మహీయతే పురుషశతేంద్రియ ఆయుష్య.
తెలుగుదేశం నాయకత్వం వర్ధిల్లాలి. నాయకత్వం వర్ధిల్లాలి. మీనాక్షి నాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలి. వంకా మీనాక్షి నాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలి. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
పని చేస్తే వాళ్ళకి పక్కన కూర్చోబెట్టి వాళ్ళు ఏమి వాళ్ళ కట్టెలు అందరూ.